హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే వాలంటీర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, వాలంటీర్ల కొనసాగింపుపై ప్రభుత్వం తాజా ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాలంటీర్ల కొనసాగింపుపైన ప్రభుత్వం తమ వైఖరి స్పష్టం చేసింది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగించడంతో పాటుగా వారికి 10,000 చొప్పున చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు వాలంటీర్ల కొనసాగింపుపైన స్పష్టత ఇవ్వలేదు. మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చినా నిర్ణయం తీసుకోలేదు. ఇదే సమయంలో వాలంటీర్లు తమను విధుల్లోకి తీసుకోవాలంటూ నిరసనలు కొనసాగిస్తున్నారు. ఈ సమయంలోనే మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి వాలంటీర్ల కొనసాగింపుపైన శాసన మండలి వేదికగా స్పష్టత ఇచ్చారు. ఏపీ శాసన మండలిలో వాలంటీర్ల వేతనాల అంశంపైన చర్చకు వచ్చింది. స్పందించిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అసలు ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అమల్లో లేదన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే 2023 ఆగస్టు తర్వాత వాలంటీర్లు రెన్యువల్ కాలేదని, ఈ మేరకు ఎలాంటి ఉత్తర్వులు కూడా ఇవ్వలేదని మంత్రి స్పష్టం చేశారు. అసలు అమల్లోనే లేని వాలంటీర్ల వ్యవస్థకు జీతాలు ఎలా చెల్లిస్తామని ప్రశ్నించారు. అమల్లోనే లేని వాలంటీర్లు ఎలా రాజీనామాలు చేస్తారని మంత్రి వ్యాఖ్యానించారు. ఇక వాలంటీర్ల రెన్యువల్ పైన నిర్ణయం తీసుకొని వైసీపీ ప్రభుత్వం నాడు వాలంటీర్లను, ప్రజలను మోసం చేసిందని మంత్రి ఆరోపించారు. ఇక దీనికి శాసనసభ మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ స్పందించారు. ఇక రెన్యువల్ జీవో ఇవ్వచ్చు కదా అంటూ నిలదీశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వారికి 10,000 చొప్పున చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని వాలంటీర్ల వ్యవస్థకు జీతాలు పెంచడం ఎలా సాధ్యమని మంత్రి వ్యాఖ్యానించారు. ఇక దీనిపైన వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొద్ది రోజుల క్రితం సర్పంచుల సంఘం నేతలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసి వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని కోరారు. ఇక దీనిపైన పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక వాలంటీర్లు ఉద్యోగంలో ఉంటే రద్దు చేయొచ్చు, కానీ వాళ్ళు అసలు వ్యవస్థలోనే లేరు, ఇదొక సాంకేతిక సమస్య అంటూ తేల్చి చెప్పేశారు. వాలంటీర్లకు మేలు చేయాలనే ఆలోచనతోనే కూటమి ప్రభుత్వం ఉందని చెప్పారు. దీంతో ప్రభుత్వం కొత్తగా వాలంటీర్ల వ్యవస్థ పైన కొత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉందనే అంశం స్పష్టత అవుతుంది. అయితే గతంలో ఉన్న సంఖ్యలో కాకుండా పరిమిత సంఖ్యలో అవసరమైన విధంగా వారి సేవలను వినియోగించుకోవాలనే ఆలోచన ఉన్నట్లు తెలుస్తుంది.